హాయ్ అండి అందరికీ. ఇవాళ గుమ్మగుమ్మలాడే చేపల పులుసు చూపించబోతున్నాను మీకు. మా అమ్మమ్మ చేసే స్టైల్లో మీకు చూపించబోతున్నాను. చేపలు తీసుకొచ్చి ఎలాగ వాళ్ళు కట్ చేసి ఇస్తారు కాబట్టి తీసుకొచ్చి ఉప్పు, మజ్జిగ అన్నీ వేసి నీట్గా కడగండి. కడిగిన తర్వాత మనం ఏదైతే చేపల పులుసు పెట్టబోతున్నామో ఆ దాకా పెట్టి ఆ చేపలన్నీ అలా పెట్టేసి ఒక పెద్ద ఉల్లిపాయలు కోసి 4-5 పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేయండి. 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేయండి. 2-3 స్పూన్లు ఉప్పు వేయండి. ఒక స్పూన్ పసుపు వేయండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేయండి. ఒక స్పూన్ కారం వేయండి. చింతపండు పులుసు చూడండి, శుభ్రంగా నానబెట్టి తీసి పెట్టుకున్న పులుసు అది. నూనె కూడా వేసేయండి. 2 గరిటెలు నూనె వేయండి. పాతకాలంలో మా అమ్మమ్మ అన్నీ వేసి కలదిప్పి పొయ్యి మీద పెట్టేదండి. గుమ్మ గుమ్మలాడే పులుసు ఏర్పడుతుంది. చింతపండు పులుసు కూడా వేసి బాగా కలదిప్పండి. అన్నీ కలిసేటట్టు కలదిప్పేసి మూత పెట్టేసేయండి. బాగా ఇలా తిప్పండి. చూడండి ఎలా ఉడుకుతుందో. గరిటె పెట్టకుండా ఇలా తిప్పండి. చూడండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది చేపల పులుసు. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాగుంది కదా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కండి ప్లీజ్.